ఏది ఎక్కడ అన్వయించాలో తలకాయ లేని వాళ్ళందరూ కలిసి ఓఫీర్ మినిస్ట్రీస్ రాంగ్ రాంగ్. అరే నువ్వే పెద్ద రాంగ్ రా, నువ్వు నన్ను రాంగ్ అంటావు, నువ్వు ముందు చదువు నేర్చుకొని చెప్తున్నా. అందుకే వాక్యము చదివితే సరిపోదు, అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపజేయును. అందుకే చెప్తున్నా, బైబిల్ దొరికిన వాళ్ళందరికీ వాక్యం దొరకలేదు, వాక్యము దొరికిన వాళ్లకు సత్యము దొరకలేదు. ఒక 1000 రూపాయలు ఉంటే బైబిల్ కొనుక్కోవచ్చు నువ్వు. బైబిల్ కొన్నోళ్ళందరికీ వాక్యం దొరకదు, ఒట్టి బైబిలే ఉంటుంది. వాక్యం దొరుకుతుంది కొంతమందికి, కానీ వాక్యంలో సత్యం దొరకదు. ఎందుకో? సత్యమైనది బహులోతుగాను బహుదూరముగాను ఉన్నది. ప్రసంగి 7:24. సత్యమైనది లోతుగా బహులోతుగా బహుదూరంగా ఉంది, దాన్ని పరిశీలన చేయగలవాడు ఎవడన్నాడు. అంత ఈజీగా బైబిల్ చదవగానే నాకంతా తెలుసు. ఒక పనికి మాలినోడు ఒకడు నేను బైబిల్ రత్న అని చెప్పుకుంటున్నాడు. ఇది పెద్ద international joke of the millennium. ఈ joke of the day, joke of the century ఉంటుంది, ఇది జోక్ ఆఫ్ the millennium. Bible రత్న ఎవడు రా బాబు? మేము 60 సంవత్సరాలు పరిశోధిస్తేనే మళ్ళీ ఆది కాండం ఫస్ట్ పేజీ మాకు కొత్తగా కనబడుతుంది. బైబిల్లో పెద్ద నాకు అన్నీ తెలుసు, నాకు తెలియంది ఏది లేదంటే వానికి ఏం తెలుసు? వానికి వాడి బొంద, వాడికి లోతు కుమార్తెల కథ ఒక్కటే తెలిసి బైబిల్ రత్న అంటుండు. వానికి అదొక్కటే తెలుసు. బైబిల్ రత్న అంటాడు, ఎప్పుడు లోతు కుమార్తెలు వాళ్ళ తండ్రితో పడుకున్నారని చెప్తాడు. వాని పేరు లోతు రత్న అని పెట్టాలి తప్ప ఎవడు నాకే దొరుకుతలేదు ఇంకా. నాకు 67 సంవత్సరాలు వచ్చి 126ోసారి ఈ జనవరి 1న మళ్ళీ మొదలుపెట్టిన నేను బైబిల్ చదవడం. ప్రియులారా.